నమస్తే folks, welcome to C R Stories. Folks, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు అంటూ ఒక పాటుంది. ఇక అలా నేటి సమాజంలో జరుగుతున్న ఘటనల్ని చూస్తే అదే నిజమని కూడా అనిపిస్తుంది. మరోవైపు భయం కూడా కలుగుతుంది. కొంతమంది ఆస్తి, డబ్బు, కోరికల పేరుతో పేగుబంధాలని కూడా చూడకుండా వారిపై అఘాయిత్యాలకి పాల్పడుతూ చంపేసుకుంటున్న ఘటనలు ఎన్నో చూసాం. ఇక ఈ కోవలోనే తన తమ్ముడి కోరికల వల్ల తనకి పెళ్ళవ్వట్లేదని అక్కే తమ్ముడిపై పగ పెంచుకొని అతన్ని ఏం చేసింది, ఆ తర్వాత తమ్ముడు అక్కపై ఎలా పగ తీర్చుకున్నాడు, చివరికి వారిద్దరి మధ్య ఏం జరిగిందనే వివరాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తూ ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ ని మాకు తెలియజేయండి.
ఈ భూమి మీద నాకు నచ్చే షాయే లేదా? అగో అక్కడేదో మెరుస్తుంది ఏంది? నేను తిరగని దేశాలు లేవు, నేను ఏ దేశాలు లేవు. డిన్నర్కు డెన్మార్క్ పోయినా, లంచ్కు లండన్ పోయినా, నాష్టకు నార్వే పోయినా, షాయికి మాత్రం బేబర్ కేఫ్కే వచ్చిన. బేబర్ కేఫ్కే ఎందుకు వచ్చిన అంటే గల్లీకి గంపెడి షాయిలు, దుడ్డుకు దొబ్బెడి కేఫ్లు. మనసుకు నచ్చే షాయి కోసం మలేషియా పోయేటోని మణికొండలో మట్టి కప్పులో వస్తురంటే మనసు మరలి ఇటొచ్చిన. బా ఒక్క కప్పు తాగే వరకు మనసు గిప్పుమన్నది. లక్ష రూపాయల్లో ఫ్రాంచైజ్ అంటే లత్కొరు ముచ్చట అనుకున్నా, లోపలికొచ్చి చూస్తే లగ్జరీ ముచ్చటున్నది. దేశ దేశాలు తిరిగే దేశ దిమ్మని నేను. యా పొక్కలో యా బిజినెస్ ఉందో మీకంటే ఎక్కువ నాకే బాగా తెలుసు. భూతద్దం పెట్టి వెతికిన ఇసొంటి బిజినెస్ మీరు చూసి ఉండరు. ఇచ్చే లక్ష రూపాయలకు container, boarding, tea powder, tea cups, kitchen setup, marketing, master support ఎవరిస్తారు బై? అటు ఇటు ఆలోచించకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కొని బేబర్ కేఫ్ ఫ్రాంచైజ్ తీసుకుని మంచిగా బిజినెస్ చేసుకోర్రి. ఇదే మన బేబర్ కేఫ్ టేస్ట్ కి కేరాఫ్.
ఇక వివరాల్లోకి వెళితే కేరళలోని త్రిశూర్లో థామస్ మరియా అనే దంపతులు చర్చి ముందు బట్టలు అమ్ముకుంటూ తమ కొడుకు కూతుర్లని పోషించేవారు. అందులో పెద్దమ్మాయి అనూష, చిన్నవాడు సంతోష్. ఇక అనూష బాగా చదివి డాక్టర్ అవ్వాలనుకుంటే సంతోష్ బాగా చదివి కాలేజ్ లెక్చరర్ అవ్వాలనుకున్నాడు. అలా అనూష ఇంటర్ చదివేటప్పుడు తన తల్లిదండ్రులు షాప్ నుండి ఇంటికి వచ్చే క్రమంలో వారిద్దరికీ యాక్సిడెంట్ అయి సీరియస్ ఇంజూరీస్ అవ్వడంతో తండ్రికి నడుము విరిగిపోయి నడవడానికి కష్టంగా మారితే తల్లి కాలుకి తీవ్రంగా దెబ్బలు తగలడంతో కాలు తీసేసే పరిస్థితి వచ్చింది. ఇక అలా ఒక యాక్సిడెంట్ తో అనూష సంతోష్ లైఫ్ టోటల్ గా తలకిందులుగా మారిపోయింది. అలా తల్లిదండ్రులిద్దరూ బెడ్ కే పరిమితం అవ్వడంతో ఇంటి బాధ్యతలన్నీ సంతోషే తీసుకుని చదువులకి ఫుల్ స్టాప్ పెట్టేసి అనూష బట్టల కొట్టులో జాబ్ కి వెళ్తే సంతోష్ ఒక హోటల్లో సర్వర్ గా జాయిన్ అయ్యాడు. ఇక అలా వీరిద్దరూ కష్టపడి సంపాదించిన డబ్బుతో తల్లిదండ్రులకి ట్రీట్మెంట్ చేయిస్తూ వారిని మునపటిలా చేయాలనుకునేవారు. ఇదిలా ఉంటే అనూషకి ఇరవై ఐదేళ్లు రావడం, అమ్మాయి లక్షణంగా అందంగా ఉండడంతో పెళ్లి సంబంధాలు తనని వెతుక్కుంటూ వచ్చేవి. కానీ అనూష తల్లిదండ్రులు మాత్రం తన కూతురికి పెళ్లి చేయమని, ఆమె వెళ్లిపోతే కుటుంబ బాధ్యతలు ఎవరు చూసుకుంటారని చెబుతూ వారి దగ్గరికి వచ్చిన సంబంధాలని వెనక్కి పంపించేవారు.
ఇక అనూషకి వయసు పెరిగే కొద్దీ కోరికలు కూడా పెరగడంతో తనకి ఒక మగతోడు కావాలనిపించి సతమతమవుతుండేది. అలా తను పనిచేసే ఫ్యాక్టరీలో చాలా మంది తన వెనకబడిన తల్లిదండ్రులు, తమ్ముడు బాధ్యతలు తనపై ఉండడంతో ఎవరి ప్రపోజల్ ని యాక్సెప్ట్ చేసేది కాదు. ఇక అలా తనకి ముప్పై ఏళ్లైన తల్లిదండ్రులు మాత్రం కోలుకునేలా కనిపించకపోవడంతో సంపాదించిందంతా వారి ట్రీట్మెంట్ కే స్పెండ్ చేస్తూ తనకేమీ తీసుకోలేని పరిస్థితుల్లో ఉండడంతో అనూష మానసికంగా కృంగిపోతూ ఉండేది. అలా తనకి వయసు అవుతున్నా తనకి పెళ్లి చేయకుండా వచ్చిన సంబంధాలని రిజెక్ట్ చేస్తూ వారికి సేవలు చేయడానికే పెట్టుకున్నారని తల్లిదండ్రులపై అనూష రగిలిపోతుండేది. ఇక ఈ క్రమంలోనే తనతో పనిచేసే సల్మాన్ అనే వ్యక్తితో తనకి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త సన్నిహిత్యంగా మారి అనూష అతనితో రూమ్ కెళ్ళి ఫిజికల్ గా కలుస్తూ తన కోరికల్ని తీర్చుకుంటూ ఉండేది. ఇక అలా అనూషతో పీకల్లోతు ప్రేమలో ఉన్న సల్మాన్ తనని పెళ్లి చేసుకుంటానని, బాగా చూసుకుంటానని చెప్పగా అనూష కూడా అతన్ని పెళ్లి చేసుకోవాలనుకున్న తల్లిదండ్రుల్ని ఇలాంటి పరిస్థితుల్లో వదిలి వెళ్లిపోతే సమాజంలో నలుగురు నానా రకాలుగా మాట్లాడుకుంటారని, అంతేకాకుండా తన తమ్ముడు బెంగళూరులో పనిచేస్తూ అక్కడే ఉండడంతో అనూషకి వేరే దారి లేక తల్లిదండ్రుల్ని చూసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. ఇక అలా సల్మాన్ అనూష కోసం రెండు సంవత్సరాలు వెయిట్ చేసిన తను మాత్రం పెళ్లి ఊసు ఎత్తకపోవడంతో తన ఇంట్లో వారు చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటూ అనూషతో ఉన్న రిలేషన్ కి ఫుల్ స్టాప్ పెట్టాడు. దీంతో అనూష అప్పటికే మానసికంగా కృంగిపోతున్న ఈ బ్రేకప్ తో మరింత డిప్రెషన్ లోకెళ్లి దీనంతటికీ కారణం తన తల్లిదండ్రులేనని వారిని ఈ భూమి మీద లేకుండా చేయాలనుకునింది. అలా వారిద్దరికి అన్నంలో గడ్డి మందు పెట్టగా దాన్ని తిన్నాక తల్లిదండ్రులు ఇద్దరు ఈ లోకంలో లేకుండా పోయారు. తమ ఇంటి ముందు పెరిగిన పిచ్చి చెట్లకి కొట్టేందుకు తెచ్చిన మందుని అమ్మా నాన్న వారికున్న సమస్యలు నయం కావట్లేదని మానసికంగా కృంగిపోయి అన్నంలో కలుపుకొని తినేశారని, నేను బయటికి వెళ్లి వచ్చేలోపు ఈ అఘాయిత్యానికి పాల్పడ్డారని చెప్పగా సంతోష్ ఇమీడియట్ గా బయలుదేరాడు. ఇక అలా చుట్టుపక్కల ఉన్నవారు మరియు బంధువులు అలాంటి పరిస్థితుల్లో ఉన్న వారిద్దరూ పోవడమే బెటర్ అని, ఇప్పటికైనా ఇద్దరు పిల్లల జీవితాలు బాగుపడతాయని ఎవరు కూడా వారి మరణంపై అనుమానాల్ని వ్యక్తపరచకపోవడంతో అనూష హడావిడిగా వారి అంత్యక్రియల్ని జరిపించేసింది. దీంతో ఇక పైన తనకి నచ్చిన వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు అనుకుంది. ఇక ఈ క్రమంలోనే గార్మెంట్ ఫ్యాక్టరీలో మేనేజర్ గా పనిచేస్తున్న మురుగన్ అనే వ్యక్తితో అనూషకి మంచి పరిచయం ఏర్పడగా అప్పటికే మురుగన్ కి పెళ్ళై పిల్లలున్న అనూష అందానికి ఫిదాయ్ తను పెళ్లికి ఒప్పుకుంటే తన భార్యకి విడాకులు ఇచ్చేస్తానని చెప్పడంతో అనూషకి మురుగన్ పై మంచి ఒపీనియన్ కలిగి అతనితో ప్రేమలో పడి తనతో ఫిజికల్ గా సంబంధాన్ని పెట్టుకొని తరచూ తనని ఇంటికి పిలుచుకుంటూ కలుస్తూ ఉండేది. ఇక అలా వీరిద్దరూ సీరియస్ రిలేషన్ లో ఉండి మురుగన్ తన భార్యకి విడాకులు ఇవ్వడానికి ప్రాసెస్ ని స్టార్ట్ చేయగా అనూష ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇదిలా ఉంటే ఒకరోజు సంతోష్ జాబ్ చేస్తుండగా తనకి స్ట్రోక్ వచ్చి కాళ్ళు చేతులు పడిపోవడంతో ఆ ఫ్యాక్టరీ వారే హాస్పిటల్లో చేర్పించి అనూషకి ఇన్ఫార్మ్ చేయగా ఈ వార్త విన్న అనూషకి ఆకాశం తలపై వచ్చి పడినట్లయింది. అలా ఇన్నాళ్ళు తన తల్లిదండ్రులకి సేవ చేస్తూ సగం జీవితం గడిచిపోయిందని, ఇప్పుడు తన తమ్ముడు అలాగే తయారయ్యాడని తనలో తాను బాధపడుతున్న తోడపుట్టినవాడు కాబట్టి ఎలాగైనా తనని బాగు చేసి తన దారి తాను చూసుకోవాలనుకునింది. దీంతో గార్మెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తూ వచ్చిన డబ్బుల్లో సగం తన తమ్ముడి ట్రీట్మెంట్ కి, మిగతాది ఇంటి రెంట్కి, ఫుడ్ కి ఖర్చు పెడుతూ ఉండేది. అలా అప్పటికీ చాలకపోతే మురుగన్ అనూష ఫిజికల్ గా కలిశాక మురుగన్ అనూషకి డబ్బులు ఇస్తూ ఉండేవాడు. అలా ఒకసారి సంతోష్ తన రూమ్ లో ఉండగా తన అక్క రూమ్ నుండి కొన్ని సౌండ్స్ వినిపించడంతో కష్టపడి వీల్ చైర్ పై తన అక్క రూమ్ దగ్గరికి వెళ్లి లోపల చూసేందుకు ట్రై చేసినా ఏమీ కనిపించకపోవడంతో డోర్స్ ని కొట్టినా ఏకాంతంలో ఉన్న అనూష మురుగన్ ఆ సౌండ్స్ ని పట్టించుకోలేదు. ఇక అలా సంతోష్ ఎంతసేపు డోర్ కొట్టినా ప్రయోజనం లేకపోవడంతో మంచం పైకెళ్లి పడుకుందామనుకున్న పైకెక్కడానికి కుదరక సతమతమవుతూ వీల్ చైర్ పైనే కూర్చున్నాడు. ఇక ఈ క్రమంలోనే రూమ్ డోర్ తీసుకుంటూ అనూష మురుగన్ బయటికి రాగా సంతోష్ తన అక్కని పరాయి మగాడితో బెడ్రూమ్ లో నుండి రావడం చూసి షాక్కి గురై తను ఎవరని అడగ్గా అందుకు అనూష మురుగన్ని ఇంటికి పంపించేసి సంతోష్తో మాట్లాడుతూ తను నేను ప్రేమించుకున్నాం, త్వరలో పెళ్లి చేసుకుందాం అనుకున్నాం, కానీ ఇంతలోనే నీకు ఇలా అవ్వడంతో ఏం చేయాలో తెలియక అప్పుడప్పుడు ఇలా కలుస్తున్నామని చెప్పడంతో అందుకు సంతోష్ ఏదైనా పెళ్లి తర్వాతే చేయమని, ముందే ఇలాంటివి చేయొద్దని చెప్పగా అనూషాకి సంతోష్ పై కోపం వచ్చిన తన కోపాన్ని దిగమింగుకొని తన తమ్ముణ్ణి మంచంపై పడుకోబెట్టి తన రూంలోకి వెళ్లిపోయింది. ఇక అలా తన తమ్ముడు ఎన్ని మాటలు చెప్పినా అనూష వాటిని పట్టించుకోకుండా అతన్ని మరింత రెచ్చగొట్టాలని తరచూ మురుగన్ని ఇంటికి రప్పించుకొని సంతోష్ కళ్ళ ముందు నుండే బెడ్రూంలోకి వెళ్తుండేవారు. ఇక అలా రోజు రోజుకి మరింత బరితెగిస్తూ తన తమ్ముడికి మరింత కోపం తెప్పించేందుకు తన ముందే శృంగారం చేసిన సంతోష్కి ఏం చేయాలో తెలియక అరుస్తూ కోప్పడిన అనూష అదంతా పట్టించుకోకుండా నీకు ఇదంతా చూడడం కష్టంగా ఉంటే త్వరగా చచ్చిపోమని, అప్పుడే తాము హ్యాపీగా పెళ్లి చేసుకొని జీవితాన్ని గడుపుతామని చెప్పగా అందుకు సంతోష్ నేను నీకు భారంగా ఉంటే నన్ను అనాథాశ్రమంలో వదిలే, ఆ తర్వాత నీకు నచ్చింది చేసుకోమని చెప్పిన అనూష మాత్రం తోడబుట్టిన తమ్ముణ్ణి ఇలాంటి పరిస్థితుల్లో అనాథాశ్రమంలో వదిలేస్తే చుట్టుపక్కల వారు బంధువులు నలుగురు నానా రకాలుగా మాట్లాడుకుంటారని, దీంతో తాను సుఖంగా ఉండలేనని, నువ్వు పోతేనే నా లైఫ్ బాగుంటుందని చెప్పగా అందుకు సంతోష్ మనసులో కుమిలిపోతూ తనకి మునపటిలాగా మారి హ్యాపీగా లైఫ్ ని లీడ్ చేయాలని ఉందని, తనకి చావడం ఇష్టం లేదని చెప్పడంతో అనూషాకి మరింత కోపం వచ్చిన తమ్ముడనే ఒక కన్సర్న్ తో రూమ్ లోకి వెళ్లి పడుకొనేసింది. ఇక అలా చివరిగా తన తమ్ముడి ఆరోగ్యం బాగుపడుతుందా లేదా అని తెలుసుకోవడానికి మరుసటి రోజు అనూష తనని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి చెక్ చేపించగా పూర్తిగా చెక్ చేసిన డాక్టర్లు సంతోష్ కండిషన్ చాలా వరస్ట్ గా ఉందని, ఎంత ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా తను నడవలేడని, మునపటిలాగా ఉండలేడని, శాశ్వతంగా మంచానికే పరిమితం అవ్వాల్సి వస్తుందని చెప్పడంతో జీవితాంతం తమ్ముడికి సేవ చేస్తూ తన జీవితాన్ని నాశనం చేసుకోలేనని అనూష ఒక ప్లాన్ వేసింది. అలా మురుగన్తో మాట్లాడుతూ తన తమ్ముడు ఇప్పట్లో పైకి పోయేలా కనిపించట్లేదని, అలా అని వాడికి సేవలు చేయడానికి తన వల్ల అవ్వట్లేదని, తనని ఈ భూమి మీద లేకుండా చేద్దామని, అప్పుడే మనిద్దరం ప్రశాంతంగా ఉండగలమని చెప్పడంతో అనూషాతో పీకల్లోతు ప్రేమలో ఉన్న మురుగన్ అందుకు ఇమీడియట్ గా ఒప్పుకున్నాడు. అలా వీరిద్దరూ ఆ రోజు ఇంటికి వచ్చి సంతోష్ ముందే ఫిజికల్ గా కలుస్తూ అతన్ని రెచ్చగొట్టి కోపం వచ్చేలా చేయగా అతను కోపంతో ఊగిపోతున్నప్పుడే వీరిద్దరూ దగ్గరికి వెళ్లి తనని కొట్టి తిట్టి తాడుతో ఈ భూమి మీద లేకుండా చేసి అనూష మురుగన్ని అక్కడి నుండి పంపించేసింది. అలా అప్పటికే తెల్లవారుజామున ఐదు గంటలు అవ్వడంతో అనూష గట్టిగా అరుస్తూ ఏడుస్తూ తన తమ్ముణ్ణి పిలుస్తూ ఉండడంతో చుట్టుపక్కలున్న వారందరూ నిద్రలేచి వచ్చి ఏం జరిగిందని అడగ్గా అందుకు అనూష ఏడుస్తూ నాలుగు రోజుల నుండే సంతోష్ పరిస్థితి బాగోలేదని, ఉదయాన్నే తను బెడ్రూమ్లో ఉంటే చెస్ట్లో పెయిన్గా ఉందని చెప్పాడని, దీంతో తను ఆటో పిలుద్దామనుకునే లోపే మాట్లాడకుండా సైలెంట్ అయ్యాడని, ఇక ఊపిరి కూడా ఆగిపోవడంతో హార్ట్అటాక్తో మరణించాడని చెప్పగా చుట్టుపక్కలున్న వారందరూ బంధువులు అనూష మాటల్ని నమ్మడం మొదలెట్టారు. ఇక అలా సంతోష్ పెళ్లి కాని అబ్బాయి కాబట్టి కొన్ని శాస్త్రాలు చేసేందుకు తన షర్ట్ ఇప్పేందుకు ట్రై చేయగా అనూష వద్దని చెప్పడం, అయినా కూడా బంధువులు వినకుండా అతని ఒంటి మీదున్న షర్ట్ని విప్పగా ఒంటి నిండా గాయాలుండడం, మెడ మీద కూడా మార్క్స్ ఉండడం చూసి చుట్టుపక్కలున్న వారందరికీ అనుమానం కలిగి పోలీసులకు ఇన్ఫార్మ్ చేయగా వారు ఘటనా స్థలానికి వచ్చి బాడీని పోస్ట్ మార్టంకి పంపారు. ఇక అలా రిపోర్ట్లో ఎవరో తనని కావాలనే ఈ భూమి మీద లేకుండా చేశారని చెప్పడంతో ముందుగా పోలీసులకి అనూష పైనే డౌట్ వచ్చి ఆమెను కస్టడీలోకి తీసుకొని విచారించగా మొదట్లో ఆమె తనకేమీ తెలియదని, నేచురల్ గానే హార్ట్అటాక్ వచ్చిందని చెప్పిన పోలీసులు తమ స్టైల్లో విచారించగా అనూష జరిగిన కథ మొత్తం చెబుతూ ఫ్లోలో తన తల్లిదండ్రుల్లాగే తన తమ్ముడు కూడా టార్చర్ చేస్తున్నాడని, అందుకే తన తల్లిదండ్రుల దగ్గరికి తమ్ముణ్ణి పంపించేశానని చెప్పడంతో పోలీసులు షాక్కి గురై అనూష తన స్వార్థం కోసం తల్లిదండ్రులు తమ్ముణ్ణి కూడా లేపేసిందని, ఆమెతో పాటు మురుగన్ని కూడా అదుపులోకి తీసుకుని కోర్టులో హాజరుపరచగా అనూషకి ఇరవై ఏళ్ల జైలు శిక్షని విధిస్తే మురుగన్కి ఎనిమిదేళ్ల జైలు శిక్షని విధిస్తున్నట్లు కోర్టు తీర్పునిచ్చింది. మీరు ఈ ఇన్సిడెంట్ లో తప్పెవరిదనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియజేయండి. మేము చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ ని మాకు తెలియజేయండి. For more interesting videos please subscribe to C R Stories. Thank you.